Bay Area శాన్ ఫ్రాన్సిస్కో లో వినూత్నంగా స్టేట్ ఫార్మేషన్ డేని వేడుకగా జరుపుకున్నారు. కౌన్సిల్ జనరల్ ఆధ్వర్యంలో ఇండియాలో నవంబర్ మాసంలో ఏర్పడిన పది రాష్ట్రాల కల్చర్స్ ని ప్రతిబింబించేలా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో, ట్రెడిషనల్ స్టాల్స్ తో ప్రాంగణం అందరినీ ఆకట్టుకుంది.
General of India San Francisco Consul General Doctor Srikar Reddy గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఎంతో చక్కగా స్టేట్ ఫార్మేషన్ డే జరుపుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, చాలా చక్కగా జరుపుకున్నారు. ఫస్ట్ కంగ్రాచులేషన్స్. ఇంతమంది దగ్గరికి రావడం అంటే అంత ఈజీ కాదు. మీరు మీ మాటల్లో చెప్పండి.
ముందుగా టీవీ నైన్ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మన శాన్ ఫ్రాన్సిస్కో బే ఏరియాలో ఇండియన్ కమ్యూనిటీ సెంటర్ మిల్పిటాస్లో స్టేట్ ఫార్మేషన్ డేస్ ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ముఖ్యంగా నవంబర్ మాసంలో ఒక పది రాష్ట్రాలు అవతరించాయి. మనకు నార్త్లో చూసినట్టయితే పంజాబ్, హర్యానా, ఉత్తరాఖండ్, అలాగే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఇంకా సౌత్లో ఆంధ్ర రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక. ఈ పది రాష్ట్రాలు నవంబర్లో ఏర్పాటయ్యాయి. మొట్టమొదటిసారిగా ఇక్కడ కౌన్సిలేట్ ఆధ్వర్యంలో ఈ స్టేట్ ఫార్మేషన్ డేస్ చేస్తున్నాము. దానిలో భాగంగా ఇక్కడ ఒక ఎవ్రీ స్టేట్ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి ఇక్కడ బూత్ ఏర్పాటు చేశారు. దాంట్లో వారి యొక్క కల్చరల్ సంబంధించిన ఆర్టిఫాక్ట్స్ అవన్నీ డిస్ప్లే చేశారు. అలాగే ప్రతి స్టేట్ వారు వారి యొక్క కల్చరల్ ప్రోగ్రామ్ పర్ఫార్మెన్స్ కూడా ఇప్పుడు చేయబోతున్నారు.
కౌన్సిలేట్ జనరల్ ఆఫ్ శాన్ ఫ్రాన్సిస్కో వాళ్ళు ఎంతో చక్కగా అరేంజ్ చేశారు స్టేట్ ఫార్మేషన్ డే. ఆంధ్రప్రదేశ్ని రిప్రజెంట్ చేస్తూ ఎంతో చక్కగా ఇవన్నీ అరేంజ్ చేశారు. వాళ్ళ మాటల్లో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. విజయ్ గారు చెప్పండి, మీ మాటలు ఎంత చక్కగా అనిపిస్తుంది, ఆంధ్రప్రదేశ్ని చూసినట్టే అనిపిస్తుంది, చెప్పండి.
Thank you అండి. ఇప్పటిదాకా I don't know, ఎక్కడ కూడా ప్రపంచంలో ఎవరు కూడా ఇలాగా స్టేట్ ఫార్మేషన్ డే అంటూ పది రాష్ట్రాలని ఒక దగ్గర తీసుకొచ్చి జరపడం అనేది జరగలేదు. ఆ ఘనత మన శాన్ ఫ్రాన్సిస్కో కాన్సులేట్ శ్రీకర్ రెడ్డి గారు వారి టీంకి దక్కుతుంది.
ఆంధ్రప్రదేశ్ సంబంధించి సిలికాన్ ఆంధ్ర వాళ్ళు చక్కగా ఇట్లా అరేంజ్ చేశారు. వాళ్ళ మాటల్లో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
తప్పకుండా అండి. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకత మనకి తోలుబొమ్మలు. తోలుబొమ్మలది మేము డిస్ప్లేగా పెట్టాము. అది కూడా మనకి ఇండియా నుంచి డైరెక్ట్ ఫ్రమ్ ఆర్టిజాన్స్ దగ్గర నుంచి అవి తెచ్చాము. అండ్ కలంకారీ దుప్పట్లు కూడా మనకు అక్కడ నుంచి నేసిన ఆర్టిజాన్స్ దగ్గర నుంచి తెప్పించాము.
ఈ రోజున భారత రాయబార కార్యాలయం శాన్ ఫ్రాన్సిస్కో వారి ఆధ్వర్యంలో స్టేట్ ఫార్మేషన్ డే జరగడం, అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ ఉండడం, సిలికానాంధ్ర వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఒక స్టాల్ని పెట్టడం జరిగింది. దీనికి ఎంతో సంతోషంగా ఉంది. దీంట్లో మేము భాగస్వామ్యులం కావడం మా అదృష్టం.